వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని వెంటాడుతున్న మధుమేహం మహమ్మారిని నియంత్రించేందుకు భావన డయా బెస్ట్ రైస్ వాడొచ్చని, ఈ బియ్యంలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుందని వైద్యులు తెలిపారు. ఈ రైస్ వాడడం వలన షుగర్ నియంత్రణలోకి వస్తుందని సూచించారు. ఆ బియ్యం తిన్నవారి ఆరోగ్యం సమతుల్యంగా ఉంటుందని భావన సంస్థ చైర్మన్ జె సుధీర్ అభిప్రాయపడ్డారు. విశాఖలోని దువ్వాడలో ఆ సంస్థ సూపర్ స్టాకిస్ట్ పాయింట్ ను ప్రారంభించారు. ప్రముఖ క్లినికల్ న్యూట్రిషనిస్ట్ డాక్టర్ ఆక్విలిమా షాద్, స్టీల్ ప్లాంట్ GM doctor చిట్టిబాబుతో కలిసి సుధీర్ పాయింట్ ని ప్రారంభించారు. భావన డయా రైస్ ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ తమ సంస్థ ఉత్తరాంధ్ర జిల్లాలో 6 స్టాకిస్ట్ పాయింట్లను ఏర్పాటు చేసిందన్నారు. అందులో ఒక అవుట్లెట్ ను దువ్వాడలో ప్రారంభించామన్నారు. ఈ రైస్ పై అనేక అధ్యయనాలు జరిగాయని, 7 మంది శాస్త్రవేత్తలు 7 ఏళ్ల పాటు పరిశోధన చేశారని, డయాబెటిస్ ఉన్నవారితో పాటు ఇతరులకు కూడా ఈ బియ్యం ఉపయోగపడతాయన్నారు. ఈ బియ్యంలో అతి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుందని, వీటినే తాము భావన డయా బెస్ట్ రైస్ గా మార్కెట్లోకి తెచ్చామన్నారు. డాక్టర్ అక్విలిమా షాద్ మాట్లాడుతూ విశాఖలోని తమ క్లినిక్లో రోగులతో పాటు తాము కూడా ఈ రైస్ ఉపయోగించి ఫలితాలు సాధించినట్లు తెలిపారు. ఈ రైస్ వల్ల వెయిట్ లాస్ కూడా అవ్వొచ్చన్నారు. చిట్టిబాబు మాట్లాడుతూ అనేక మంది మధుమేహంతో ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్న ఈ రోజుల్లో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ గల ఈ రైస్ మార్కెట్లో లభించడం శుభ పరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో outlet head K Kondalarao, corporator Molli Mutyala Naidu, Indula Venkataramana, Kollapalli Chinnam Naidu తదితరులు పాల్గొన్నారు.
భావన డయా బెస్ట్ రైస్, ఇది లో గ్లైసమిక్ రైస్ అండి. వరల్డ్లో నెంబర్ 1 డయాబెటిక్ పేషెంట్స్ కోసం అనని అగ్రికల్చర్ యూనివర్సిటీలో 7 మెంబర్స్ సైంటిస్ట్ దాదాపు 7 సంవత్సరాలు కృషి చేసి డయాబెటిక్ పేషెంట్కి సూటబుల్ అయ్యే ఫుడ్ ఏదీ లేదు, దాన్ని కరెక్ట్గా సెట్ చేయాలని చెప్పానని 7 అగ్రికల్చర్ యూనివర్సిటీలో సైంటిస్టులు రీసెర్చ్ చేసి తీసుకురావడం జరిగింది. ఇది నేను ఒక ఆర్టికల్లో చదివి డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచి జరుగుతుందని అనే ఒక మంచి ఉద్దేశంతో దీన్ని నేను తీసుకురావడం జరిగింది. త్రూ అవుట్ 6 స్టేట్స్కి 12 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది ప్రజెంట్. ఇప్పుడు దీన్ని కొండలరావు గారికి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వటం జరిగిందండి. దేనికి ఏనంటే నాకు దాదాపు ఒక 292 డిస్ట్రిబ్యూషన్స్ కాల్స్ వచ్చినాయి. ఈ కాల్స్లో కొండలరావు గారి గురించి గొప్పగా చెప్పాలి అని అంటే ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 1.5 lakh salary తీసుకుంటా ఆయన కేవలం ఒక డయాబెటీస్ పేషెంట్స్కి మంచి ఉద్దేశంతో వాళ్ళకి ఒక మంచి జరగాలి అని అనే దాని మీద ఆయన వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసేసి ఈ భావన డయా బెస్ట్ రైస్ అనే దాన్ని తీసుకొని ఇక్కడ ప్రజలకి మంచి జరగాలని అనే మంచి ఉద్దేశంతో ఆయన ముందుకు రావడం జరిగింది.
చాలామంది డయాబెటీస్ అండ్ వెయిట్ లాస్ పేషెంట్స్తో కలిసి మేము వర్క్ చేస్తాము. ఈ భావన డయా రైస్ అనేది లాస్ట్ ఇయర్ నేను అండ్ my patients కూడా ట్రై చేసాము, చాలా ట్రయల్స్ చేసాము. అండ్ దాని తర్వాత వాళ్ళకి ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయించడం జరిగింది. అండ్ జస్ట్ 2 వీక్స్లో చాలా వరకు వాళ్ళ HbA1c levels కానీ లేకపోతే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కానీ చాలా వరకు బ్యాలెన్స్ అయ్యింది. At the same time weight management కూడా చాలా వరకు వాళ్ళకి వెయిట్ లాస్ అనేది అయ్యింది because of this rice. Usually diet rice అంటే లావుగా ఉండడము, లేకపోతే చాలా హై ఫైబర్ కంటెంట్ ఉండడం, దాన్ని యాక్చువల్లీ తినలేము. కానీ ఇది చూడడానికి అసలు ఎంత తేలిగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది after boiling also, and taste value కూడా చాలా బాగుంటుంది. At the same time it's completely affordable to all classes అండి. అందరూ దీన్ని తీసుకోవచ్చు. ప్రైస్ అనేది హైగా కూడా ఏమీ లేదు. So low glycemic index food అనేది it's very important. ఎందుకంటే as Indians and as especially South Indians rice అనేది మాకు స్టేపుల్ ఫుడ్. చాలా రీజన్స్లో ఏంటంటే 3 పూటలు రైస్ తినే వాళ్ళు కూడా ఉన్నారు. దానివల్ల షుగర్ కూడా వచ్చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇప్పుడు డయాబెటీస్ అనేది ఒక ఎపిడమిక్ అయిపోయింది. సో దీనివల్ల డెఫినెట్గా డయాబెటీస్ అనేది కంట్రోల్ చేయొచ్చు, వెయిట్ మేనేజ్మెంట్ కూడా చేసుకోవచ్చు.
విశాఖపట్నం అంతటి కాకుండా అన్ని ఏరియాలకి కూడా మా ఈ షుగర్ కంట్రోల్డ్ రైస్ని సప్లై చేసి అందరికీ కూడా ఆరోగ్యం ఇంప్రూవ్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ విధంగా రావడం జరిగిందని చెప్పడం జరిగింది. దానికి ఆయన నన్ను ఒక చీఫ్ గెస్ట్ కింద కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో దానికి ఆయనకి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో డెఫినెట్లీ ఆ భావన డయా బెస్ట్ రైస్, ఈ పర్టికులర్ రైస్ ఈ మొత్తం అన్ని ఏరియాలన్నీ కూడా మంచిగా ఇంప్రూవ్ అయ్యి అందరికీ కూడా ఉపయోగపడుతుందనేసి ఉద్దేశంతో ఈ షాపు, ఈయన డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా బాగుండాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నాను. సో దీనికి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. సో అందరికీ కూడా ఈ రైస్ని వాడి దాని యొక్క ఫలితాలని, సత్ఫలితాలని పొందగలరని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మన కొండలరావు గారికి, సుధీర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన పూర్వీకులు ఎలా తిన్నారో వడ్లు ఆడించుకొని మిల్లులో ఆడించుకొని పూర్వీకులు ఏ రకంగా తిని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకున్నారో అవన్నీ నేను చూసిన తర్వాత నేను కూడా అదే విధంగా కనీసం అందరికీ ఇవ్వలేకపోయినా నా తోటి స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ముందు ధాన్యం బియ్యం స్టార్ట్ చేశానండి. లాస్ట్ ఇయర్ ధాన్యం వడ్లు కొనడం, మిల్లులో ఆడించడం, అది ప్యాకింగ్ చేసి అందరికీ తెలిసిన వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేవాడిని. ఆ క్రమంలో నాకు ఈ షుగర్లెస్ రైస్ గురించి నేను ఒక ఆర్టికల్లో చదివాను. చదివిన తర్వాత దీని గురించి గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేసిన తర్వాత నాకు అనిపించింది, ఈ రైస్ కంట షుగర్లెస్ రైస్ తెచ్చి మన షుగర్లెస్ రైసే ఆడించి, అంటే మిల్లు పెట్టి చిన్నగా మినీ మిల్లు పెట్టి నేను దాన్ని తయారు చేసి బ్యాగింగ్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేద్దామని ఒక ఐడియాతోటి ఈ 2025 మార్చిలోని నేను టెక్కల్లో ఒక దగ్గరే పండుతుందండి రైస్. నేను ఎంక్వైరీ చేశాను. టెక్కలు నేను వెళ్ళి 2-3 సార్లు టెక్కలు వెళ్ళి అక్కడ విషయాలన్నీ తెలుసుకొని రైతులతో మాట్లాడి ఆ విత్తనం 15048 అండి దీని కోడ్ నెంబరు. ఆర్ఆర్ అంటే తెలంగాణ ఆర్ఆర్ అంటారు దీన్ని. ఆ రైస్ని ఒక 10 టన్నుల ధాన్యాన్ని నేను తీసుకొచ్చి మా ఇంటి దగ్గరే గొడవను తయారు చేయించి ఆ గొడవలో నిలవబెట్టి దాన్ని మిల్లింగ్ చేసి ప్రారంభిద్దామని ఒక ఆలోచనలో నేను ఉన్నాను. ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది రైసు, దీన్ని మనం ఈయన దగ్గర కాంటాక్ట్ అయితే ఈజీగా అందరికీ సప్లై చేయొచ్చు అని ఒక థాట్ వచ్చిందండి నాకు. ఆ రోజునే వెంటనే అందులో ఉన్న ఫోన్ నెంబర్ చూసి సార్కి ఫోన్ చేస్తే ఆఫీస్లో స్టాఫ్ ఎత్తారు. ఎత్తి సార్ వచ్చిన తర్వాత చెప్తామండి అని చెప్పేసి పెట్టేశారు. తర్వాత నేను 2-3 సార్లు ట్రై చేస్తే ఆన్సర్ రాలేదు. సరే అని చెప్పేసి నేను దాన్ని ఊరుకున్నాను. ఈలోపు సార్ ఒకరోజు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్ మీ పేరు కొండలరావు అని అడిగారు. అడిగినంటే అవును సార్ అన్నాను. ఎవరు మీరు అన్నాను. సార్ ఇలా భావనారాయ్ చైర్మన్ అండి అని చెప్పారు. సార్ చెప్పండి సార్ అన్నాను. ఏంటండి మీరు ఏ ఊరు ఏంటి అని అన్నీ అడ్రస్ తీసుకొని, నేను రేపు మార్నింగే బయలుదేరి మీ ఇంటికి వస్తున్నాను, మీ షాప్ దగ్గరికి వస్తున్నాను అని చెప్పేసి ఇమీడియట్గా విజయవాడ నుంచి అదే నైట్ నైటే బయలుదేరిపోయి వచ్చారు సార్. నేను తిరుపతిలో ఉన్నాను ఆ రోజు. వెంటనే నేను మరుసటి రోజు తిరుపతి నుంచి వచ్చి 11 గంటలకు వచ్చిన తర్వాత సార్కి ఫోన్ చేయడం జరిగింది. సార్ వెంటనే ఇమీడియట్గా వచ్చి ఈ షాప్ తాలూకా ఇంట్లో గొడవ తాలూకా ధాన్యం అన్నీ చూసిన తర్వాత మీకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది దీని సప్లై మీద, అది మీకే ఇవ్వాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నానండి. ఈ 3 జిల్లాలకి మీరు సూపర్ స్టాకిస్ట్గా ఉండాలి అని చెప్పేసి చెప్పారు. సరే సార్ అని చెప్పేసి నేను ఓకే అన్నాను.